నమస్తే and welcome to Hit T V. ప్రతిసారి ఈసారి గట్టిగా కొడుతున్నామని చెబుతూ రౌడీ ఫ్యాన్స్ కు భారీ ఆశలు కలిగిస్తున్నాడు vijay devarakonda. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక సీన్ రివర్స్ అవుతుంది. దీంతో ఇదంతా కావాలనే చేస్తున్నారా, విజయ్ని తొక్కేస్తున్నారా అనేది హాట్ టాపిక్ గా మారింది. లైగర్ సినిమా నుంచి విజయ్ దేవరకొండకు గట్టి ఎదురు దెబ్బ తాకింది. ఒకవేళ ఆ సినిమా హిట్ అయి ఉంటే ఈ పాటికి పాన్ ఇండియా హీరోగా సెటిల్ అయిపోయేవాడు రౌడీ. కానీ లైగర్ ఫ్లాప్ అవడంతో పరిస్థితులు తారుమారైపోయాయి. ఖుషీ సినిమాతో పర్వాలేదనిపించిన vijay devarakonda రీసెంట్ గా ఫ్యామిలీ స్టార్ తో మరోసారి ఫ్లాప్ అందుకున్నాడు. ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరితో ఓ సినిమా చేస్తున్నాడు విజయ్. కానీ స్టార్ డైరెక్టర్స్ ఎవరు కూడా విజయ్తో సినిమా చేయడానికి రెడీగా లేరు. వాస్తవానికైతే స్టార్ డైరెక్టర్స్ చాలా మంది విజయ్తో సినిమాలు చేయడానికి రెడీ అయ్యారు. కథలు కూడా రెడీ చేసుకున్నారు, అనౌన్స్ కూడా చేశారు. కానీ ఆ సినిమాలను క్యాన్సిల్ చేసుకున్నారు. లైగర్ రిలీజ్ కు ముందే అప్పుడెప్పుడో విజయ్తో సినిమా అనౌన్స్ చేశాడు సుకుమార్. కానీ ఈ లోపే లైగర్ ఫ్లాప్ అవ్వడం, పుష్ప హిట్ అవ్వడంతో పాన్ ఇండియా డైరెక్టర్ అయిపోయాడు సుకుమార్. పుష్ప టూ తర్వాత రామ్ చరణ్ తో కొత్త సినిమా అనౌన్స్ చేశాడు. దర్శకుడు వంశీ పైడిపల్లి కూడా విజయ్తో సినిమా చేయాల్సిందే, కానీ కుదరలేదు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా విజయ్తో ఓ సినిమా చేయాల్సిందే, కానీ ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ సెట్ అవ్వలేదు. ఇలా విజయ్తో సినిమాలు చేయాల్సిన స్టార్ డైరెక్టర్స్ అంతా వేరే హీరోలతో సినిమాలు చేస్తున్నారు. ఒకవేళ విజయ్తో సినిమా చేసి ఉంటే ఈ పాటికే పాన్ ఇండియా హీరోగా దుమ్ము దులిపేసేవాడు విజయ్. కానీ అలా జరగడం లేదు. బడా ప్రాజెక్ట్స్ చేజారిపోవడానికి తెర వెనుక చాలా కథలు నడుస్తున్నట్లు ఇండస్ట్రీ వర్గాల మాట. కానీ రౌడీ మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. మరి నెక్స్ట్ సినిమాతో అయినా ఎలాంటి హిట్ కొడతాడో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.